మహబూబ్ నగర్లో పర్యటిస్తున్నటువంటి KTR మళ్ళీ జగన్ మీద అయితే ఒక సెటైరికల్ బాంబు వేశాడు. ఈ సెటైరికల్ బాంబు ఏంటంటే మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అమర్ రాజా కంపెనీ గురించి అనమాట. మా హయాంలోనే అమర్ రాజా కంపెనీ ఇక్కడికి వచ్చింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి తరిమేస్తే ఇక్కడ మూడు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి పదివేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించామంటూ KTR అయితే ఈరోజు ఒక పోస్ట్ పెట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ చిత్తూరులో ఉన్నటువంటి ఈ యొక్క కంపెనీ అక్కడ ఉంటే పొల్యూషన్ ఎక్కువైపోతుంది అంటూ కొన్ని అలిగేషన్లు పెట్టి ఆ కంపెనీని పూర్తిగా లేకుండా చేశారు. పూర్తిగా లేకుండా అంటే ఇక్కడ పొల్యూషన్ ఎక్కువైపోతుందని సజ్జల రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అనేక తనిఖీల పేరుతో ఇబ్బందులకు గురి చేశారు. ఇక ఇక్కడ ఉండడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదేమో అని అమర్ రాజాని గల్లా జయదేవం వచ్చేసి తెలంగాణకి మార్చారు. ఇక్కడ ఇంచుమించు దీనికి చాలా భూములు ఇచ్చారు. అయితే రాజశేఖర్ రెడ్డి ఈ కంపెనీని చాలా బాగా ప్రోత్సహించాడు. ఎందుకంటే రామచంద్రరావు గారు అమెరికాలో ఉన్నప్పుడే భారతదేశాన్ని అభివృద్ధి చేద్దాం, ముఖ్యంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని ఆయన రాయలసీమలో ఈ యొక్క పరిశ్రమ పెట్టినప్పుడు ఈ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మంచిగా ప్రోత్సహించారు. మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందిస్తున్నాడు అంటూ రాజకీయాలకు అతీతంగా ప్రోత్సహించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చూడలేకపోయాడు, రాజకీయాలనే చూశాడు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి రకరకాల పేర్లతో రకరకాల తనిఖీలతో ఇబ్బంది పెడుతూ చివరికి పొల్యూషన్ కారణంగా ఇక్కడ ఉండడానికి లేదంటే తెలంగాణకి వెళ్ళిపోయింది. ఆ విధంగా చాలా మంది రాయలసీమలో నష్టపోయారు. అయితే తెలంగాణలో ఇప్పుడు లాభ పొందుతున్నారు ఉద్యోగాల పేరుతో. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం వల్ల మాకు ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అంటూ KTR అయితే తనను తాను ప్రశంసించుకుంటూ తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటూ ఇటు జగన్ని ఎండగట్టేశాడు. రేవంత్ రెడ్డి కంటే మేము ఎక్కువ అభివృద్ధి చేస్తున్నామని చెప్పడం జరిగింది అనమాట. అది దాని ఉద్దేశం ఏంటో అది.